Praise lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. దేవాది దేవునికి స్తోత్రములు, మీ అందరికీ కూడా వందనాలు. దేవుడు మనందరినీ ప్రేమించి మరొక నూతన దినమును మనకు అనుగ్రహించి ఒక కొత్త వాగ్దానముతో మనల్ని దర్శించడానికి వచ్చిన ఆ సర్వోన్నతుని వాక్కును అందుకొని ఆయన్ని మహిమపరుస్తూ ముందుకు కొనసాగుదాం. దేవాది దేవుడికి స్తోత్రములు. యెషయా గ్రంథము 45వ అధ్యాయము 2వ వచనములో దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. యెషయా గ్రంథము 45వ అధ్యాయము 2వ వచనం నుంచి, నేను మీకు ముందుగా పోవచ్చు, మెట్టగానున్న స్థలములను సరళము చేసేదను అని దేవుడు సెలవిస్తూ ఈరోజు మనకు ఇచ్చిన వాగ్దానము ద్వారా మాట్లాడుతున్నాడండి. ఆ వాగ్దానము నేను మీకు ముందుగా పోవచ్చు అని మొదలు పెడుతున్నాడండి. అంటే మనం అనుకుంటాం ప్రతి విషయంలో ఇది నాకు నేనే సంపాదించుకున్నాను, నేనే చేస్తున్నాను, నేనే పొందుకుంటున్నాను, ఇది ఈ యొక్క క్రెడిట్ ఎవరికి నేను ఇవ్వను, సో ఇది నేనే పొందుకున్నాను కాబట్టి ఆ ఘనతంతా నాదే, నేను ఎంతో కష్టపడ్డాను ఒక్కొక్క విషయంలో అని చాలాసార్లు మనం అనుకుంటాం కదండి. కొన్ని విషయాల్లో దేవుడు ఏమంటున్నాడు, నేను నీకు ముందుగా పోవచ్చు అని అంటున్నారు. అంటే నువ్వు శ్రమ పడుతున్నావో, కష్టపడుతున్నావో, ఇరుకు ఇబ్బందుల్లో ఉన్నావో, లేక పెద్ద శోధనలో ఉన్నావో, కానీ ఈరోజు తన వాగ్దానము ద్వారా దేవుడు నిన్ను నన్ను మనల్ని బలపరుస్తున్నాడండి. ఆ వాక్ ఏమని బలపరుస్తున్నాడు? నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగానున్న స్థలములను సరళం చేసేదను అని అంటున్నాడు. అంటే ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఉన్నటువంటి పరిస్థితులలో, నువ్వు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులలో నువ్వెప్పుడు నేను ఒక్కదాన్నే అయిపోయా, ఒక్కడనే అయిపోయా, నాకు ఎవరు సహాయం చేయట్లేదు, ఈ విషయంలో నేను ఎలా ముందుకు రాగలను, నాకు ఎక్కడి నుంచి సహాయం వస్తుంది అని బాధపడుతూ ఎదురు చూస్తూ మనం కొన్ని విషయాల్లో కొన్ని సమస్యల్లో కృంగిపోతామండి. కానీ నిరీక్షణ కలిగిన దేవుని బిడ్డలకు మాత్రము ఒక నిరీక్షణ ఉంది. అదే ఏంటిది అని అంటే దేవుడు మనతో చెప్తున్నాడు, నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగా ఉన్న స్థలములను సరళం చేసేదను అని సెలవిస్తున్నాడు. అంటే నీ ప్రతి కష్టములో, నీ దుఃఖములో, నువ్వు ఉన్న ప్రతి పరిస్థితిలో, నువ్వు ఎదుర్కొంటున్న సమస్యలలో నీకు ముందుగా నిన్ను ప్రేమించిన నీ ప్రియ పరలోకపు తండ్రి ముందుగా ఉన్నాడండి ఆయన. అంటే నీ జీవితంలో జరుగు సమస్తము నీకు ముందున్న నీ పరలోక తండ్రికి తెలుసు కదా. అంటే ఆ సమస్యలో మనం ఏమైపోతాం, కృంగిపోతాం. సమస్య మనల్ని భయపెట్టినప్పుడు ఆ సమస్యను చూస్తూ దేవుడు చేయగలిగిన చేసిన ప్రతి ఒక్క ఆశీర్వాదమును కూడా మనం మర్చిపోతూ ఆ సమస్యకున్నటువంటి ఆశీర్వాదమును కూడా మనం చూడలేని పరిస్థితులలో ఒక్కొక్కసారి ఎంత విశ్వాసులమైనా కృంగిపోతాం. ఈరోజు దేవుడు నిన్ను నన్ను బలపరచడానికి వచ్చి ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానము, ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఏ సమస్యలో ఉన్నావో, ఏ కష్టంలో ఉన్నావో, ఇంకెటువంటి పరిస్థితుల్లో నువ్వు ఎదుర్కొంటూ ముందుకు కొనసాగలేని స్థితిలో ఉన్నావో, ఈరోజు నిన్ను బలపరచడానికి వచ్చి నీకు ఒక వాగ్దానం ఇస్తున్నానమ్మా. ఆ వాగ్దానమే, నేను నీకు ముందుగా పోవచ్చున్నాను, పోతూ నేను ఆగిపోలేదు, ఈ కార్యంలో నిన్ను చేయమని విడిచిపెట్టట్లేదు. ఎందుకంటే నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగా ఉన్న స్థలములను సరళం చేస్తాను. అంటే నాకు ఆశీర్వాదమే లేదేమో, నేను ఈ కార్యములో ఈ సమస్యలో నేను ఒక దీవెన చూడలేనేమో, నేను అందుకోవాలనుకుంటున్నటువంటి ఆ మంచి కార్యాన్ని నేను చూడలేనేమో అని కృంగిపోతున్నావేమో. దేవుడు ఏమంటున్నాడు, అటువంటి మెట్టగా ఉన్న స్థలములను కూడా, అంటే అటువంటి ఇంక ఇది కాదు, ఈ కార్యము ఇంక జరగదు, ఇందులో నేను అనుకున్న ఆలోచన ప్రకారం ముందుకు కొనసాగలేను అని నువ్వు నిరుత్సాహపడుతున్నావేమో. కానీ నిన్ను పిలిచిన నీ ప్రియ పరలోకపు తండ్రి నిన్ను ఎన్నటెన్నటికీ ఆయన చెయ్యి విడువని దేవుడై ఉన్నాడు. ఆ నిరీక్షణ నీకుందా ఈరోజు దేవునిలో? అందుకే అంటున్నాడు, నేను నీకు ముందుగా పోవచ్చున్నాను బిడ్డ, నువ్వు భయపడకు. నువ్వు ఏ సమస్యలో ఉన్నావో, ఈరోజు ఏ సమస్యల్లో ఉన్నారో, భర్త వలన ఇబ్బందులు ఉన్నాయేమో, లేక వివాహ జీవితంలో ఇబ్బందులు ఉన్నాయేమో, పిల్లల వలన ఇబ్బందులు ఉన్నాయేమో, ఎటువంటి పరిస్థితికైనా మనకు చాలిన దేవుడు మనతో ఉండగా ఆయన నీకు ముందుగా నడుస్తున్నాడని ఈరోజు నువ్వు తెలుసుకున్నావంటే, నువ్వున్న ప్రతి సమస్యను, అంటే ఆశీర్వాదమే నేను చూడలేను, నేను అందుకోలేను, ఇంక ఇంతే మా పరిస్థితి అన్న చివరి దశకు నువ్వు వచ్చేస్తున్నావేమో, ఈరోజు నా దేవుడు నీ ముందుకు వచ్చి నీకు ఇస్తున్నటువంటి వాగ్దానము, మెట్టగా ఉన్న స్థలములను కూడా నేను సరాళం చేస్తానని వాగ్దానం ఇస్తున్నాడు. కాబట్టి భయపడకు ప్రియ దేవుని బిడ్డ, కృంగిపోకు దేవుని కుమారుడా. మీరు దేవుని చేత పేరు పెట్టి పిలువబడిన వారు, దేవుని సొత్తైన ప్రజలుగా ఉన్నవారు. కనుక ఏ విషయంలోనూ కృంగిపోని అవసరం లేదు. నీ ప్రతి సమస్యకు నా యేసయ్య దగ్గర జవాబు ఉంది. నీ ప్రతి ఒక్క సమస్యలో కూడా నీకు తోడై ఉన్న పరలోకపు తండ్రి నీతో ఉండి నిన్ను నడిపిస్తున్నాడు. ఆయన నిన్ను ఓడిపోనివ్వడు. ప్రతి విషయంలోనూ నిన్ను గెలిపించి ఆ గెలుపుకు తగిన పరలోక తండ్రి నీకు తోడై ఉన్నాడని ఆయన నామము ఘనపరచబడు విధముగా నిన్ను నిలబెట్టబోతున్నాడు. ఇటు నిరీక్షణ నువ్వు కలిగి ఉంటే నువ్వు ఈరోజు ఏ స్థితిలో ఉన్నా కూడా దేవుడు నిన్ను ఘనపరచబోతున్నాడు. ఇటు కృప దేవుడు ఈ వాక్యము ద్వారా మనకందరికీ అనుగ్రహించి ఆ సర్వోన్నతుడు మాత్రమే మహిమ పొందును గాక. Amen, amen, amen. హల్లెలూయా.